సుధీర్ తల్లితో కలిసి టూర్కి వెళ్లిన రష్మి ఫ్యామిలీ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తల్లిదండ్రుల గురించి మనందరికీ తెలిసిందే, ఎవరితోనైనా చాలా చాలా సరదాగా ఉంటారు. అందులో ముఖ్యంగా సుధీర్కి సంబంధించిన ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీస్ అయినా సరే చాలా చాలా గౌరవప్రదంగా ఉంటారు. సుధీర్ అంటే కూడా వారిద్దరికీ చాలా చాలా అభిమానం. అయితే సుధీర్ ఎక్కువగా బుల్లితెర నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఎప్పుడైతే మరి ఈటీవీలో బుల్లితెరకు వచ్చాడో అప్పటి నుంచి కూడా రష్మి ఫ్యామిలీతో చాలా చాలా సరదాగా ఉంటారు. ఎప్పుడైనా ఈవెంట్స్ అయిపోయాయంటే ఖచ్చితంగా రష్మి ఇల్లు దగ్గరలో ఉంటుంది కాబట్టి వారింటికి వెళ్ళి రెస్ట్ తీసుకునేవారట. ఆ నేపథ్యంలో రష్మి ఫ్యామిలీ వాళ్ళతో కూడా చాలా క్లోజ్నెస్ పెరిగింది. అయితే ఉన్నట్టుండి సుధీర్ మరి ఫ్యామిలీతో కలిసి వేరే అకేషన్కి వెళ్తున్న సందర్భంలో ఖచ్చితంగా మరి రష్మి ఫ్యామిలీని తీసుకొని వెళ్దామని తన కుటుంబ సభ్యులతో చెప్పినప్పుడు ఏమాత్రం మొహమాట పడకుండా సరే తీసుకొని వెళ్దాం, వాళ్ళు కూడా మనతో సరదాగా ఉంటారు కాబట్టి తీసుకొని వెళ్దామని చెప్పి సుధీర్ తల్లిదండ్రులు అనడంతో వెంటనే రష్మి వాళ్ళ ఇంట్లో కూడా ఫోన్ కాల్ చేసి ఇలా బయటికి వెళ్దాం అందరూ రెడీ కండి అనడంతో వెంటనే రెడీ అయ్యి అందరూ కలిసి కూడా మరి అకేషన్లో పాల్గొన్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇక అకేషన్కి వెళ్ళిన ఈ రెండు ఫ్యామిలీలను చూసి ఈ రెండు ఫ్యామిలీలు ఒకటైపోయాయి అని చెప్పి అందరూ గుసగుసలాడుతూ ఉన్నారట సోషల్ మీడియా వేదికగా.